నమస్కారం సార్.
నమస్తే.
మీరు హైదరాబాద్ రావటం, మా మిద్దె తోట చూడటానికి రావడం అనేది చాలా సంతోషం మాకు, చాలా హ్యాపీగా ఉంది.
సంతోషం. అవును,
ఒకసారి మీరు పరిచయం చేసుకుని మీ పేరు చెప్తే మా మిద్దె చెట్లు ఏమున్నాయి, కొన్ని కాయలు పూలు ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు నేను.
తప్పకుండా అండి. ఏమండి, నా పేరు కోట వెంకట సుబ్బరామన్. నేను సాయపంలోను విజయవాడలోను ఉంటూ ఉంటాను. ఇక్కడ పని మీద వచ్చి నేను ఇట్లా వచ్చి మీ తోటకు వచ్చి చూద్దాం అనుకుని వచ్చాను.
సంతోషం అండి. మన దగ్గర ఉన్న కాయలు ఫస్ట్ మన కాయలు బాగా నచ్చినటువంటిది, నేను చూపించగలిగినటువంటిది ఇవి ప్యాషన్ ఫ్రూట్స్ అని చెప్పారు.
అవును
అందరూ పెంచుకోవచ్చు. కాయలు చూడండి ఒకసారి ఎన్ని కాయలు కాసాయో మీరు చూస్తే
అవునవును. అదిగోండి అక్కడ కోసి పెట్టి కూడా కదా కొన్ని. ఈ మాచిపత్ర లేకపోతే చామంతి?
చామంతి అండి.
చామంతి వచ్చి
ఈ రెండు తర్వాత నిమ్మకాయలు రకరకాల మన దగ్గర చూశారు.
అవును, ఇందాక తినిపించారు కదా మాకు sweet lemon.
sweet Lemon అది.
స్వీట్ లెమన్ ఇదిగో ఇక్కడ ఉంది ఒకటి.
ఇది గుత్తెలు గుత్తెలుగా ఉంది కదా.
ఇదిగో ఇది గుర్తు. అవును
ఇది ఇవి మనం కోసినటువంటి కాయలు అన్నమాట.
అవును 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 అవును
నిమ్మకాయలు, గజ నిమ్మకాయలు లేకపోతే సంత్రాలాగా అంటారు కానీ ఇది ప్యాషన్ ఫ్రూట్ అంటారు.
అవును. ఫ్యాషన్ ఫ్రూట్ ఇది. సరే, మామూలుగా పొట్లకాయలు ఇవన్నీ కూడా మనకి మందులు వేయకుండా మనకి ఆర్గానిక్ ఇది చాలా బాగుంది.
మందు లేకుండా. ఇంకా
అంజీర కూడా ఇంకా పిందెలు వేసినాయి అక్కడ.
ఇవి మనం మిద్దె తోట చూడడానికి వచ్చినటువంటి వెంకట సుబ్బరామన్ గారికి కొన్ని మొక్కలు కాయలు చూపిస్తున్నాను. మిగిలిన తర్వాత వీడియోలో చూడవచ్చు.